హాయ్, ఈ జీవి మీ జీవి జీవీరావు, Indiantelugucartraveller. ఈరోజు paserlapudi అనే ప్రాంతం నుంచి మనం కోనసీమ jilla లో ఉన్న paserlapudi అనే ప్రాంతం నుంచి amalapuram journey చేస్తున్నామండి. సో ఇక్కడ విషయాలు విశేషాలన్నీ కూడా సరదాగా మాట్లాడుకుంటూ వెళ్దాం. చిన్న రిక్వెస్ట్, నేను ఒక సెకండ్ ఒక 5 సెకండ్స్ ఆగుతాను. సబ్స్క్రైబ్ చేయండి, రిక్వెస్ట్, నాకు ఎంకరేజ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. ఓకే ఓకే సో ఇంకెందుకు మనము పాదాం పదండి. Thank you. Okay friends, చూడండి, ఇది కోనసీమ jilla లో ఉన్నటువంటి paserlapudi అనే ఏరియా అండి. ఇక్కడ నుంచి లెఫ్ట్కి మనం ఇప్పుడు లెఫ్ట్ నుంచి అప్పనపల్లి నుంచి వచ్చాము. సో అదేవిధంగా పార్ట్ నెంబర్ 3లో భాగంగా మనం ఈరోజు paserlapudi junction నుండి amalapuram start అవ్వమండి. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నటువంటి పరిసరాలు, పరిసర ప్రాంతాలు చూడండి. సో మీరు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా మీరు కోనసీమ జిల్లాని చూస్తున్నారన్నమాట. సో అద్భుతమైన లొకేషన్స్ అండి ఇవన్నీ కూడాను. మీకు ఇదే విధంగా కోనసీమ jilla లో ఉన్న విలేజ్లన్నీ కూడా మీకు చూపెడతాను. నా యొక్క ఉద్దేశము ఈ యొక్క మన అఖండ భారతదేశంలో ఉన్న అన్ని ప్రదేశాలను చూపెట్టడమే నా ఉద్దేశం. రోడ్డు ద్వారా ఎంతవరకు జర్నీ చేస్తాం అన్నీ కూడాను చూస్తున్నారు కదా. ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం ఏది ఉన్నదో మరి మీరు కామెంట్ చేయండి. సో మీరు ఇచ్చే సజెషన్స్ ప్రకారం నేను కూడా మరి మీకు వీడియోస్ తీసి మరి మీకు చూపెట్టడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మరి ఒక ఏదో ఒక హిందూ సమ్మేళనం అని ఏదో పెడుతున్నారు ఇక్కడ. సో దాని గ్రౌండ్ అది చూస్తున్నారు కదా, పెద్ద గ్రౌండ్లో ఏదో పెట్టుకుంటున్నారు. సో అదేవిధంగా ఇక్కడ పెట్రోల్ బంకులు అన్నీ కూడా మరి మన దగ్గరలో రోడ్డు ప్రక్కనే ఉన్నాయి. ఇది ఒక హైవే మాట ఇది. సో చూస్తున్నారు కదా, paserlapudi నుండి మనం బయలుదేరి amalapuram journey చేస్తున్నాం. చూడండి, ఇవన్నీ కూడా కొబ్బరి చెట్లతో ఆహ్లాదకరంగా ఉన్నటువంటి వాతావరణం. సో మీకు దూరాన్ని ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా మరి ఈ యొక్క ప్రదేశాన్ని ఖచ్చితంగా చూడాలి ఇది. ఎందుకంటే ప్రకృతి ఒడిలో మరి చాలా బాగుంటుంది మన ప్రయాణం చేస్తుంటేనే. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇక్కడ మనం కారు ద్వారా ఈ జర్నీ చేస్తున్నాము. కారు జర్నీ ఎలాగున్నదో కూడా మీరు కామెంట్ చేయండి. నెక్స్ట్ ఏంటంటే మన విశాఖపట్నం అంతా కూడా తీసామండి. విశాఖపట్నం సిటీని కూడా మీరు చూడొచ్చు. మన వీడియోస్ అన్నీ కూడా మీరు చూస్తే తగులుతుంది. అదేవిధంగా శ్రీకాకుళం కూడా మరి తీసాము, అవి కూడా మన పాత వీడియోలని మీరు చూడండి.
సో అదేవిధంగా మరి విశాఖపట్నం నుంచి amalapuram వరకు మొత్తం జర్నీ కూడా తీసాము పార్ట్ పార్ట్లుగాను, అవి కూడా మీరు చూడండి. ఇప్పుడైతే మన కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి విలేజెస్ని చూపెడుతున్నామండి. సో ఈ విలేజ్ల్లో ఏ విధమైన జీవన విధానము, ఈ యొక్క ప్రాంతాల యొక్క పరిస్థితులు కూడా మీరు గమనించండి. సో చూస్తారు కదా, ఇక్కడ కొన్ని పూర్వం నాటి చిన్న చిన్న హౌస్లు కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి, లెఫ్ట్ సైడ్ చూడండి, ఇది ఒక పూర్వం నాటి ఇల్లు మాట, అలాగా డ్యామేజ్ అయిపోయింది. అంటే ఇటువంటి కొన్ని గుర్తులుగా మనకి ఇక్కడ కనబడుతూ ఉంటాయి. సో ఈ యొక్క కొబ్బరి చెట్ల మధ్యన ఉన్నటువంటి జర్నీతో చూస్తుంటే ఒక ఆనందం అనేది వస్తుంది అన్నమాట. సో కాబట్టి మీరు ఎక్కడ ఉన్నప్పుడే తెలుగు వాళ్ళు, సో తెలుగు అర్థమవుతున్న ప్రతి ఒక్కరు కూడా మీ జీవితకాలంలో ఈ ఏరియాను ఒకసారి సందర్శించండి. ఎందుకంటే మనం కళ్ళ ద్వారా చూస్తే డైరెక్ట్గా మరి ఇంకా బాగుంటుంది, లేదు నా వీడియో ద్వారా మీరు ఎంజాయ్ చేయండి. ఎందుకంటే నేను ప్రతి ఒక్కరికి కూడా మరి టైం ఉండదు కాబట్టి మరి ఇవన్నీ కూడా చూపెట్టి మీ యొక్క ఆలోచనలలో ఒక ఆనందాన్ని పుట్టించాలని ఆశ. ఓకే ఫ్రెండ్స్, మనిషికి ఏంటంటే ఆనందమే ఆరోగ్యం అండి, ఇది మాత్రం నిజం. సో కాబట్టి ఎల్లప్పుడూ ఆనందం ఉంటాకి మనం ప్రయత్నం చేద్దాము. సో నా వంతు నేను కృషి చేస్తాను మిమ్మల్ని ఆనందపరచడానికి. చూస్తారు కదా, ఈ యొక్క paserlapudi అనే ఏరియా కోనసీమ jilla అండి. ఇదంతా కూడాను కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి paserlapudi అనే ఏరియా నుంచి మనం జర్నీ చేస్తూనే ఉన్నాము amalapuram వరకు చేసి. సో amalapuramలో ఉన్నటువంటి మరి ఇంకా అక్కడ ఏ అయితే మరి ఆ టౌన్ ఏ విధంగా ఉంటుందో అది కూడా మీకు చూపెట్టడం జరుగుతుంది. ఇది paserlapudi అండి. paserlapudi బ్రిడ్జ్ ఒకటి మనకి ఇప్పుడు ఎదురవుతుంది. బ్రిడ్జ్ మీద నుంచి వెళ్తామంటే గోదావరి బ్రిడ్జ్ ఉంటుంది. సో బ్రిడ్జ్ మీద నుంచి మనం వెళ్ళటం కూడా ఇప్పుడు జరుగుతుంది. సో దగ్గరకు ఉంటే వస్తున్నామంటే బ్రిడ్జి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎక్కడున్నప్పటికీ కూడా మరి నన్ను ప్రతిరోజు వస్తున్నటువంటి ఈ యొక్క వీడియోస్ని ఆదరించండి. నన్ను ఈ యొక్క వీడియోస్ని కూడాను చూస్తూ ఉండండి. ఎవ్రీడే మార్నింగ్ 6 o'clockకి మీకు ప్రతిరోజు కూడా ఒక వీడియో అప్లోడ్ అవుతుంది ఉంటుంది. బ్రిడ్జ్ ఎక్కామండి ఇప్పుడు మన paserlapudi వాటర్ స్క్రూ బ్రిడ్జ్ అంటారు దీన్ని. సో amalapuram వెళ్ళాలంటే ఈ బ్రిడ్జ్ మీద నుంచి వెళ్ళాలి. సో ఇక్కడ మీకు వాతావరణం చూడండి ఏ విధంగా ఉన్నదన్ను, అద్భుతమైన వాతావరణము.
మీరు ఇచ్చే కామెంట్ని బట్టి నాకు బూస్టింగ్ వస్తుందండి. మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ని బట్టి కూడా నాకు బూస్టింగ్ వస్తుంది. మీరు చూస్తున్నారు కదా, చూసిన ప్రతి ఒక్కరు కూడా మరి మ్యాక్సిమం కొత్త వాళ్ళు అయితే మీరు చూసుకుంటారని చెప్పి సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. రిక్వెస్ట్ అండి. సో నేను ఇంకా అనేక ఏరియాలను చూడసారా, గోదావరి అండి, గోదావరి బ్రిడ్జ్ మీద నుంచి వెళ్తున్నాం మనము. మరి ఇక్కడ రైల్వే బ్రిడ్జ్ కూడా పడుతుందని అన్నారు, వేస్తున్నారు. సో మీకు కనపడుతుందో లేదో బ్రిడ్జి, ఒకసారి వాటర్ చూడండి. ఈ దీని ద్వారా అప్పుడప్పుడు ఫ్లడ్స్ అంటే ఇక్కడ కూడా వరదలు వస్తాయండి దీని ద్వారాను. సో మరి అదేవిధంగా ఇది సీకి కనెక్షన్ అయి ఉంటుంది. ఇది కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి బోర్డర్ స్కూల్ బ్రిడ్జ్లో మీద మధ్యన ఉన్నామండి. ఇప్పుడు ఒక అందమైనటువంటి ప్రయాణాన్ని మనం చేస్తున్నాము. చూడండి, మీరు ఆఫీస్లో ఉన్నా, మీరు వంట చేస్తున్నా, ఎక్కడున్నా, హౌస్ వైఫ్ అయినా సరదాగా ప్రతిరోజు ఒక కొత్త వీడియోని మీరు చూడవచ్చండి. ఎప్పుడు ఎవరో చూపెట్టలేనటువంటివి ప్రదేశాల్ని నేను కారు ద్వారా మీకు తీసుకెళ్ళి చూపెట్టడం జరుగుతుంది. అన్ని విలేజెస్ తిప్పుతానండి. కోనసీమ జిల్లా మొత్తం చూపెట్టిన తర్వాత మరొక ఏరియాకి మనం వెళ్తాం అన్నమాట. అదేవిధంగా నెక్స్ట్ ఇంకా మనకు ఢిల్లీ, హైదరాబాద్, ఇంకా ఇటువంటి పెద్ద పెద్ద మెగా మెట్రో సిటీస్ కూడా మనం చేస్తాం, చెన్నై అన్ని కూడాను. ప్రస్తుతం అయితే కోనసీమ జిల్లా, ఆంధ్రప్రదేశ్లోని కోనసీమ జిల్లాలో మనం వాటర్ స్కూరు బ్రిడ్జ్ దాటుతున్నామండి, దాటేస్తున్నాము. సో ఇప్పుడు బార్డర్ స్కూల్కి ఎంటర్ అయిపోయి ఉన్నాయి. బార్డర్ స్కూల్ amalapuramకి కలిసి ఉంటాయండి. బార్డర్ స్కూల్ దాటిన తర్వాత amalapuram వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఎలాగ చూస్తున్నారు కదా, ఏ విధంగా ఇస్తుందో మీరు కామెంట్ రూపంలో మనకు ఖచ్చితంగా మీరు పెట్టండి. ఇది ఒక వినూతనంగా మనం అన్ని రూట్లని చూపెడుతూ మరి మీకు ఆనందాన్ని కలిగించాలని ఒక ఆశ. ఈ ప్రకృతిని చూడండి. అదేవిధంగా మీరు ఇంకా మంచి మంచి సలహాలు కూడా నాకు ఇవ్వండి. చూడండి, ఇక్కడ మార్కెట్ కూడా ఉంటుంది, ఫిష్ మార్కెట్ కింద, బ్రిడ్జ్ కింద ఫిష్ మార్కెట్ ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇది ఫిష్ మార్కెట్ అనేది కూడా రైట్ సైడ్ ఉంటుంది. సో చూడండి, లెఫ్ట్ సైడ్ ఎన్ని చేలు ఎన్ని ఉన్నాయి, ఎలా ఉన్నాయను. సో వరి చేలు అండి. ఆ విధంగా అక్కడక్కడ ఉంటాయి. చాలా విలేజ్లు ఉన్నాయండి చూపెట్టవలసినవి, అన్నీ చూపెడతాము. ప్రస్తుతం అయితే మనం బార్డర్ స్కూల్ మన బ్రిడ్జ్ దాటి మరి amalapuram జర్నీ చేస్తాం. ఇదంతా కూడా బార్డర్ స్కూల్ అంటారు. ఆంధ్రప్రదేశ్లోని కోనసీమ జిల్లాలో మనం బార్డర్ స్కూలులో ప్రస్తుతం ప్రయాణం చేస్తున్నాం. paserlapudi నుంచి బయలుదేరాము, బ్రిడ్జి దాటాము. చూడండి ఈ వాతావరణం ఎంత బాగుందోనండి.
మీరు ఎక్కడ ఉంటున్నారు, మీ ఏరియా ఎక్కడ చెప్తే ఆ ఏరియా కూడా ఖచ్చితంగా నేను వస్తానండి. వచ్చినప్పుడు మీకు ఇన్ఫార్మ్ చేస్తాను కూడాను. సో చూడండి ఎన్ని కొబ్బరి చెట్లు ఉన్నాయో. ఇది కొబ్బరి పంట వలన ఏంటంటే ఇది వరల్డ్ వైడ్ ఎక్స్పోర్ట్ ఉంటుందండి, మన ఇండియా అంతా కూడా ఎక్స్పోర్ట్ ఉంటుంది. సో క్వాలిటీ కొబ్బరి అనేది కోనసీమలో దొరుకుతుంది. చూడండి ఇక్కడ అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక సాంప్రదాయము, ఒక జీవన విధానం ఉంటుందండి. కాబట్టి మీకు వైజాగ్ తీసిన వీడియోస్ కూడా మీరు చూడండి. వైజాగ్ వీడియోలో మీకు అక్కడ ఏ విధంగా ఉన్నది, శ్రీకాకుళం కూడా తీసాము ఏ విధంగా ఉన్నది, రాజం తీసాము, చీపురుపల్లి తీసాము. ఈ విధంగా మరి విశాఖపట్నం నుంచి amalapuram వరకు హైవే జర్నీ చేసాము. అవి కూడా వీడియోస్ మీకు ఉన్నాయి. అవన్నీ చూస్తే మీరు ఎన్ని తిరిగినట్టే వస్తుందండి. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, కోనసీమ జిల్లాలో తిరుగుతున్నాము. ఇప్పుడు కోనసీమ అంతా కూడా మీరు చూస్తారు, మామూలుగా కూడా మీరు చూడలేరు, ఎందుకంటే ఏదో ఒక ఏరియా నుంచి వెళ్ళిపోతారు. కానీ నేను మీకోసం, మన కోసం, మన అందరి కోసం ఇవన్నీ కూడా మొత్తం అన్ని ఏరియాలు చూపెడతాను మీకు. ఇది బార్డర్ స్కూల్ దాటుతున్నదండి. ఇక్కడ ఒకసారి మార్కెట్ కూడా జరుగుతుంటుంది బుధవారము, రోడ్డు మీద ఉంటాయి పక్కనే. ఓకే ఫ్రెండ్స్, మీరు చూస్తూనే ఉండండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోతే కనుక మరి ఇప్పుడు ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, దయవుంచి కొత్త వాళ్ళు అయితే మీరు సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ బటన్ ఉంటుంది అక్కడ, దాన్ని టచ్ చేస్తే ఆల్ అని వస్తుంది. ఆల్ నొక్కితే మీకు నోటిఫికేషన్స్ వస్తుంటాయి, ప్రతిరోజు మీకు నోటిఫికేషన్ వస్తుంది. అదేవిధంగా లైక్ మాత్రం చేయండి తప్పనిసరిగాను. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మీకు ఇవన్నీ కూడా మీకు ఎప్పుడు చూడనటువంటి ఏంటి అంటే లోకల్ వాళ్ళు కాదు, నేను లాంగ్లో ఉన్న వాళ్ళకి చెప్తున్నాను. ఇది ఈ వీడియోస్ అన్నీ కూడా ఏంటంటే మనకి దూర అంటే హైదరాబాదు లేకపోతే ఢిల్లీలోను ఎక్కడెక్కడో అండమాన్స్లోను లేకపోతే ఎక్కడెక్కడో జీవిస్తుంటారు కదా. మనకు కొత్త మన భారతదేశం అంతా మనదేనండి. రోడ్లన్నీ కూడా మనమేమాట. ఎందుకంటే మనం పన్ను కడుతున్నాము, మన ద్వారానే ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నది. ఈ రోడ్ల మీద మనందరికీ హక్కు ఉంది జర్నీ చేయటానికి, ఎవరు ఏమనరు. సో కాబట్టి మీ రోడ్లు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూసుకోండి. ఇదంతా కూడా మీది నాది అందరిది మాట. భారతదేశం అంటేనే మనది. సో ఇండియన్స్కి ఏంటంటే మనం గర్వించదగ్గది మంచి మరి కాన్స్టిట్యూషన్ అన్నమాట. అంటే రాజ్యాంగము అద్భుతమైనది, మనందరిది ఇది. కాబట్టి సో మీరందరూ కూడా ప్రతిరోజు మన భారతదేశాన్ని చూడాలనుకుంటే మాత్రం మార్నింగ్ 6 o'clockకి మీకు వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఎప్పుడు వస్తుంది అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే వస్తుంది అనమాట అండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీకు రాదు. ఓకే, ఇది ఒక జంక్షన్ అండి. ఇది మనం amalapuram junction border school దాటి జర్నీ చేస్తాం.
ఓకే అండి, ఇక్కడ ఒక ఇది ఉంది కదా, దీంట్లో నాగార్జున గారు సరే యాక్సిడెంట్ అయిపోయిపోయారంట చెప్పారు మీరు పోలీసులు వచ్చినప్పుడు. సో అదనమాట అండి. సో అదేవిధంగా మరి మనం amalapuram ఎంటర్ అయిపోతున్నామండి. amalapuram సిటీలోకి, సిటీ ఇంకా టౌన్ are city బాగా డెవలప్ అయింది కాబట్టి సిటీ అని వెళ్తున్నాము, లేకపోతే టౌన్ అన్నమాట. సో ఇక్కడ నుంచి ఇంకా మరి అంతా కూడా మారిపోతుంది అట్మాస్ఫియర్. ఎందుకంటే ఇది ఒక అద్భుతమైన యాత్ర, భారతదేశ యాత్ర. amalapuram దగ్గరలోకి వచ్చాం మనము. సో amalapuramలో ఉన్నటువంటి ప్రదేశాలని మనం ఇప్పుడు చూస్తున్నాం. మీరు కామెంట్ మాత్రం చేయండి ఫ్రెండ్స్, ఏ విధంగా ఉన్నాయి ఈ ఏరియాలు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎంటర్ అయిపోయామండి amalapuram. సో ఇది amalapuramలో మనము వై జంక్షన్ దాన్ని మరి ఇక్కడ వచ్చేసాము. ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ విక్టరీ బజారు ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయండి. ఇక్కడ చూడండి, విక్టరీ బజార్ అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. సో స్ట్రైట్కి వెళ్ళిపోతే కాకినాడ వెళ్ళిపోతుంది, లెఫ్ట్కి వెళ్తే amalapuram లోపలికి వెళ్తే, రైట్కి వెళ్తే ఓడల రేవు అని ఏరియాకి వెళ్తుందండి ఇది. సో కాబట్టి మీరు చూడండి, ఇదంతా కూడా ఒక జంక్షన్ అన్నమాట. మనం లెఫ్ట్కి వెళ్తున్నామండి ఇప్పుడు amalapuram, మనం లోపలికి వెళ్తున్నామండి amalapuram. So amalapuram entrance కొంటూ వచ్చేస్తాం మనం. ఓకే, అంటే ఇక్కడ నుంచి లోపలికి అనేది వెళ్ళటం జరుగుతుంది అన్నమాట. Okay friends.